బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి హేమ గారి విషయంలో మీ స్పందన?
బెంగళూరు రేవ్ పార్టీ ఇప్పుడు సిటీలో హాట్ టాపిక్ మనకి. అయితే అందులో మన హేమ గారు వెళ్ళారు, ఉన్నారు అన్నది మనందరికి వచ్చిన న్యూస్. బట్ నేను లేను అని ఆవిడ చేసిన వీడియో వల్ల అందరికీ మాట్లాడుకునే అవకాశం వచ్చింది. ఆవిడ అక్కడ ఉన్నాను వెళ్ళాను అని ఉంటే జనరల్గా అందరినీ ఆర్టిస్టులు పిలుస్తారు కాబట్టి అట్లా వెళ్ళి ఉంటారులే అనుకుని ఉండొచ్చు. బట్ తర్వాత పాజిటివ్ రావడం కూడా ఆవిడ కొంచెం మైనస్ అయింది. అది ఆ పాజిటివ్ వల్ల కూడా మేబీ ఆవిడ తీసుకుని ఉంటే ఆవిడ బాధితురాలుగా పరిగణిస్తారు. తర్వాత ఆవిడకి ఏ విధమైన కౌన్సిలింగ్ ఇస్తారన్నది పోలీసులు పిలిచారు. దానివల్లే అది ఎలా జరుగుతుందని చూడాలి మనం. బట్ స్పందన అంటే ఏం లేదండి, ఒక విధంగా నన్ను ఆవిడ కొన్ని ఏదైనా ఇంతకుముందు మాకున్న ప్రీవియస్ వాటి వల్ల కొంచెం ఆవిడంటే నాకు సాఫ్ట్ కార్నరే, ఆవిడంటే నాకేం శత్రుత్వం లేదు, ఆవిడ మీద నాకేమి లేనిపోని ఇవి పెట్టాలని లేదు, ఉండదు కూడా. ఆవిడ పాపం ఆవిడ పని ఆవిడ ఏం చేసుకున్నా నాకు అనవసరం. నన్ను కూడా కొన్ని కొన్నిసార్లు మాట్లాడారని కొన్ని చెప్పడం చూడడం అన్నిటి వల్ల నాకు కూడా నువ్వు చూసుకోవాలి కదా అన్నది నేను ఒక వీడియో చేశాను తెలిసిన వెంటనే. ఆవిడ నేను లేను అని అబద్ధాలు చెప్పడం అని చేయడం తప్పు కదా, మనం చూసుకోకుండా మనం అంటాం అన్నది అంతే. ఆ తర్వాత ఇంకా అంతే ఇంటర్వ్యూస్ అందరూ వచ్చేసి మీరు ఎందుకు రెస్పా రెస్పాండ్ అయ్యారు అని నన్ను అడిగారు. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాను. ఆవిడ దోషిగా ఆవిడ పరిగణింపబడి ఆవిడ బయటకు వచ్చేయాలని కోరుకున్నాను ఇప్పటికీ ఎప్పటికీ కూడా. కాకపోతే ఏంటంటే ఆవిడ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది కాబట్టి సరే ఆవిడ బాధితురాలుగా పరిగణిస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఆవిడ్ని ఎలా అయినా సరే ఒక విధంగా ముందు చేసిన వాటి వల్ల వీటి వల్ల ఆవిడకంటూ ఒక రిమార్క్ పడిపోయింది. డ్రగ్ ఆ పెడ్లర్స్ ఏం చేశారు, వాళ్ళందరూ ఎలా తీసుకున్నారు, ఈవిడని ఎలా తీసుకెళ్లారు అన్నదాన్ని చూస్తే ఇప్పుడు ఈవిడ తీసుకోవడం వల్ల కొంతమందితో పాటు ఈవిడ కూడా హాజరవ్వాలి, లేకపోతే కౌన్సిలింగ్ ఇచ్చి అన్నీ చేసి ఆవిడ బయటికి పంపించే వరకు కొంచెం టైం పడుతుంది, త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఆవిడకి క్లీన్ చిట్ ఇవ్వచ్చు, లేకపోతే ఏదైనా జరగవచ్చు, అది ఏమన్నా కావాలి. మా అసోసియేషన్ గురించి అడిగారు కాబట్టి నేను అప్పుడు ఆ విధంగా అందరూ అడిగిన దానికి సమాధానాలు చెప్పాను. నేనేమి ఆవిడ డిమాండ్ చేయలేదు, ఆవిడ తీసేయండి, ఆవిడ అది చేయాలి ఇది చేయాలి, మమ్మల్ని అందరినీ ఇది చేశారు కాబట్టి జరిగింది చిన్నదాన్ని కూడా తీసుకుంటారు యాక్షన్, ఇది పెద్దది కాబట్టి నేను అట్లా మాట్లాడాను. దానికి చాలామంది ఏదేదో రాస్తారు, ఏదో అంటారు, ఎవరు నచ్చింది వాళ్ళు చేస్తారు. నేను ఎక్కడ కన్ఫర్మ్ చేయలేదు, నేను ఎక్కడ ఆవిడ ఇట్లా అట్లా అని నేను మాట్లాడలేదు. ఒక ఆడపిల్ల మీద నేను వేయాల్సిన అవసరం నిందలు నాకు లేవు, ఎందుకంటే జరిగింది చూసిందే మాట్లాడాను. నా గురించి ఆవిడేదో అన్నదన్నా కొంచెం కోపాలు ఉండుంటాను, ముందు నేను ఏదో మాట్లాడి ఉంటాను, కానీ ఎంతైనా ఇండస్ట్రీకి సంబంధించిన ఆవిడ ఇండస్ట్రీ వ్యక్తి కాబట్టి నేను మాట్లాడతాను. మాట్లాడకుండా మేము ఎక్కడైనా కనిపిస్తే మళ్ళీ మేము హలో హాయ్ అనుకుంటాం అంతవరకే. కాకపోతే లోపల ఏమైనా ఉంటే ఆవిడ పెట్టుకుంటుంది ఏమంటే మాట్లాడుకుంటే అయిపోయింది. దాన్ని మా మీద లేనిపోయిన రైవల్రీ సృష్టించి లేనిపోని అన్నీ చేస్తూ ఉన్నారు. ఇది నాకు కొంచెం నాకైతే కొన్ని విషయాలు నచ్చవు, నేను ఏదైనా మొహం మీద చెప్తాను, అలాగే చెప్పేసాను అంతే.